హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో హైదరాబాదీ వెజ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ బాయిల్ అవుతున్న వాటర్లో 1 కప్ ఆలు ముక్కలు, 1 కప్ క్యారెట్ ముక్కలు, 1 కప్ ఫ్రెంచ్ బీన్స్, 10 క్యాలీఫ్లవర్ ముక్కలు యాడ్ చేసుకోండి. అలాగే 1 కప్ పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోండి. ఇవి అన్నీ వేసిన తర్వాత 70% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. అంటే 5 to 6 minutes boil చేసుకోవాలన్నమాట. తర్వాత ఇవన్నీ తీసి నార్మల్ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. హాట్ వాటర్లో నుండి తీసి నార్మల్ వాటర్లో వేయడం వల్ల వెజిటేబుల్స్ అనేవి కలర్ చేంజ్ అవ్వవండి. ఈ విధంగా తీసి నార్మల్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా గీ యాడ్ చేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగం మొగ్గలు, 1 పెద్ద ఇలాచి, 4 యాలకులు, ఒక అనాస పువ్వును వేసుకోండి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత 5 నుండి 6 పచ్చిమిర్చిని సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 కప్ ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడా 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకొని నార్మల్ వాటర్లో వేసుకున్నాం కదా, వీటిని యాడ్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక నిమ్మకాయని ఈ విధంగా పిండుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి 1 కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు మొత్తం వెజిటేబుల్స్కి పట్టే విధంగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి అరగంట పాటు నానబెట్టుకున్న 1.5 గ్లాస్ బాస్మతి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్ని కూడా వాడుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి అంతా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఎసురుగా 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే మనం రోజు తినే సోనా మసూరి రైస్ తీసుకున్నట్లయితే ఎసురుగా 1 గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. బాస్మతి రైస్కి సోనా మసూరి రైస్కి ఎసరు అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఎసరు వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రుచి చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోండి.
పొంగు వస్తున్న టైంలో ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 10 నిమిషాల పాటు నిదానంగా ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేయండి. ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 పించ్ సాఫ్రాన్ని పాలల్లో కలిపి యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఉడికింది అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేయండి, లేదంటే మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. సో ఇంట్లో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అరిటాకులో అన్నం తింటే టేస్ట్ ఇంకా కొద్దిగా యాడ్ అవుతుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.